I think about 5 months back, 5-6 నెలల ముందు నేను ఒకసారి చెన్నై వెళ్ళాను. అక్కడ మన సత్యం సినిమాస్లో దీని పోస్టర్ చూశాను. ఆ పోస్టర్ చూసి బాగా ఇంప్రెస్ అయ్యాను. దీని పేరు తమిళ్లో అరణ్మయి, అంటే ప్యాలెస్, భవంతి అని. సో ఎక్కడనో సడన్ గా నేను కనెక్ట్ అయ్యాను. అరుంధతి గుర్తొచ్చింది. అందులో కూడా ఒక wonderful palace, the whole stories ఆ సంస్థానం, ఆ ప్యాలెస్ దాని చుట్టూరు ఉంటుంది. అలానే ఆ కమింగ్ పోస్టర్స్లో ఆ సత్యం సినిమాస్లో నేను చూసిన ఫస్ట్ డిజైన్ ఇదేనండి. It was too impressive. అంటే ఆ బ్లూ ఫేసు, ఆ రెడ్ బొట్టు, ఆ రెడ్ కళ్ళు ఎంత చూసి సడన్గా రమ్యకృష్ణ అండ్ అమ్మోరు గుర్తొచ్చింది. అంటే I could connect straight away. నేను ఆ పోస్టర్ చూసిన వెంటనే I could connect straight away. వెంటనే ఆ థియేటర్ మేనేజ్మెంట్ని పిలిచి అడిగాను, ఎవరు ఈ ప్రొడ్యూసర్ అంటే ఖుష్బూ గారి హస్బెండ్ సుందర్ గారు తీశారండి అని అన్నారు. సినిమా రిలీజ్ అయిందా అంటే అవ్వలేదన్నారు. నేను I don't, నేను సినిమాలు తీయడం తప్పక డబ్ చేయడము ఇలాంటి అస్సలు అలాంటి కోరికలే ఉండవండి నాకు. But then somewhere I was tempted, తీసుకుందామా వద్దా, తీసుకుందామా, ఏదో చూసేదానికి బాగుంది అని. But then I did not buy it. Waited, I was keeping a track of it, అంటే ఎలా ఉంటుంది చూద్దాము. అది రిలీజ్ అయినప్పుడు మద్రాస్ వెళ్ళి చూశాను. I was really happy with it. సరే వెంటనే వెళ్ళి ఆ ప్రొడ్యూసర్ని అడిగాను. చెప్తే చాలా పెద్ద ప్రైస్ చెప్పారు. అంటే అవునా ఇంత పెద్ద ప్రైస్ అని అనుకొని హెసిటేట్ చేసేసరికి మన కళ్యాణ్ గారు పికప్ చేశారు. నేను కళ్యాణ్ గారికి ఫోన్ చేశాను, ఏంటి సార్ అంటే అవును పెద్ద ప్రైస్ పెట్టుకున్నాను, ఏం శ్యామ్ గారు అన్నారు. I didn't tell him anything. 2 days back Kalyan గారు ఫోన్ చేసి మీరు రావాలంటే I felt happy. ఎవరు వస్తున్నారండి అంటే డైరెక్టర్ గారు వస్తున్నారు అని అన్నారు. I felt even more happy. Suddenly turn out to be like my own function. ఎందుకంటే నా ఫంక్షన్కి నా సినిమాలకి ఇలానే ఉంటాయి బొమ్మలన్నీ, అలానే డైరెక్టర్ గారు నేను మేమందరం ఉంటాం. So I suddenly feel that this is more like a home production. నేను కళ్యాణ్ గారికి I wish him all the best. This should become as big a hit as Arundhati. God bless. Thank you sir.
Kalyan గారి గురించి నాకు ఎందుకు బాగా ఇష్టం అంటే, ఆయన ఏదైనా సరే నిదానంగా ఆలోచించి చేసే మనిషి, తొందరపడిపోయి జంప్ చేసి ఈ పని చేద్దామని చేసే మనిషి కాదు. ఎప్పటి నుంచో కళ్యాణ్ గారి గురించి నాకు తెలుసు. అందుకని ఆయన చేసిన ఈ ప్రయత్నం తప్పకుండా చాలా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, నేను శ్యామ్ గారు ఒకే పని మీద కలిసి చాలా రోజులయ్యింది.
మళ్ళీ ఇది అవ్వడం వల్ల తప్పకుండా ఇది సెంటిమెంటల్ యాడ్ కూడా అవుతుంది. ఇలాంటి సినిమా గురించి మనం చెప్పాలంటే చెప్పాల్సిన అవసరం ఈ రోజులు ఉంది. ఎందుకంటే జనం రకరకాల సమస్యలతోటి వచ్చి థియేటర్లో కూర్చుంటున్నారు. మనం ఏదో థియేటర్ బయట సౌండ్ చేసినా, స్క్రీన్ మీద సౌండ్ చేసినా, మనం థియేటర్లో అందరి చేత చప్పట్లు కొట్టించినా చాలదు. థియేటర్ అంతా గగ్గోలు చేసి వనకాలి ఈరోజు. అప్పుడే జనం ఈ సినిమా గురించి చెప్పుకుంటారు. అలాంటి సినిమా కోవకి తప్పకుండా కూడా ఈ చిత్రం చేరుతుందని నా ఉద్దేశం. తప్పకుండా ఈ సినిమా రిసౌండింగ్ సక్సెస్ అవ్వాలని అవుతుందని మా కళ్యాణ్ గారికి ఈ ప్రయత్నం తప్పకుండా సక్సెస్ అయ్యి ఇలాంటి డ్రామాలు చేసే సినిమాలు ఎప్పుడూ సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే క్రికెట్లో కూడా ఇద్దరు బౌలర్స్, మామూలు బౌలర్స్ బౌల్ చేసేటప్పుడు ఎండ్ మార్చాలంటే ఒక మామూలు బౌలర్ చేత చేస్తారు, ఎందుకంటే అది జర్క్గా ఉంటుందని. అలాగే ఇప్పుడు సినిమాల గురించి ఆలోచించి వస్తారా థియేటర్కి, సినిమాకి ఎందుకు రావట్లేదు అనుకునే మనిషికి తప్పకుండా ఇలాంటి సబ్జెక్ట్ జనాన్ని జుట్టు పట్టుకుని థియేటర్కి లాక్కొస్తుంది, పెద్ద సక్సెస్ అవుతుంది.
ఎంఎస్ రెడ్డి గారు. ఎందుకనంటే మేము నెల్లూరు నుంచి వెళ్తే ముందు గుర్తుపెట్టుకొని పేరు చెప్పుకునేది ఒక లవకుశ సినిమాని గురించో లేకపోతే శ్రీకృష్ణ సత్య ఎన్ని తీసినటువంటి ఎంఎస్ రెడ్డి గారు. వాళ్ళ థియేటర్లో నేను ఆ పోస్టర్లు అడిగి తెచ్చుకొని ఫోటోలు తెచ్చుకున్నా. నేను ఆయన నాన్నగారు ఎంఎస్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా నాన్నగారు నాన్నగారు అంటాను. అవి ఎలా తెచ్చుకున్నాను, ఎన్ని ఫోటోలు తెచ్చుకున్నాను, ఎదురుగా పెట్రోల్ బంక్ మాదైతే జంప్ అయ్యి ముందు ఈ ఫోటోలకి లైన్లో నిలబడి తెచ్చుకునేవాడిని. ఫస్ట్ టైం ఆ ఫొటోస్ని 3Dలో థియేటర్లో రిలీజ్ చేయించారు వాళ్ళ థియేటర్స్లో ఆ రోజుల్లో. వీటన్నిటికీ మించి ఈ సినిమాని సీకే ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ లిమిటెడ్ కంపెనీ చేద్దామని అనుకుంటూ ఒక మంచి సినిమాతో చేస్తే స్టార్ట్ అయితే బాగుంటుంది అని చెప్పి పిల్లల పేరు మీద బ్యానర్ మళ్ళీ ఫ్రెష్గా 46 సినిమాల తర్వాత నేను ఫ్రెష్ బ్యానర్తో మళ్ళీ పిల్లల పేరు మీద ఇది స్టార్ట్ చేస్తూ మంచి సినిమా కొరకు చేద్దాం అని ఈ బ్యానర్ని స్టార్ట్ చేశా. దీనికి ఒక విచిత్రమైన కథ ఉంది ఆ బ్యానర్కి. ఒక ఆయన అన్ని ముహూర్తాలు పెట్టి ఈ బ్యానర్ ఫిక్స్ చేసి నాకు చూడండి ఈ బ్యానర్లో మీకు ఎలా ఉంటుందో అని చెప్పి చెప్పారు. ఈ బ్యానర్ మీద ఒక సినిమాకి ఫస్ట్ 1 crore check ఇచ్చి ఒక సినిమా కమిట్ అయ్యాయి. ఒక 20 రోజుల్లో డీల్ కుదరలేదు, అగ్రిమెంట్ స్టేజ్కి వచ్చే లోపల డీల్ కుదరలేదు, క్యాన్సిల్ అయిన నా డబ్బులు నేను తీసేసుకున్నా. ఆ సినిమా చేస్తుంటే ఒక 7 కోట్లు పోయి ఉండేది.
నెక్స్ట్ ఇంకొక సినిమా సేమ్ అలానే జరిగింది. తర్వాత లెక్కలేసుకుంటే గ్యారెంటీ అంటే నాకు తెలిసి నాకు మనస్ఫూర్తిగా ఈ రోజుకి ఈ బ్యానర్ నాకు ఒక 10-15 కోట్లు మిగిలిచ్చింది. ఆ బ్యానర్ పవర్ ఎలా ఉందో ట్రై చేద్దాం అనే కాంపిటీషన్లో ఈ సినిమా భయంకరమైన, శ్యామ్ గారు చెప్పినట్టు 5 కోట్లు తక్కువేనండి. ఆఫీస్లో ఇంటర్వ్యూ ఇచ్చేవాడు కాదు ప్రొడ్యూసర్. ఈరోజు రమ్మంటాడు, రాడు, కనిపించడు, పక్కనోడు కొనేసాడు అని చెప్తాడు. ఇలాగా చేసి నిజంగా ఎలా అయినా సరే ఈ సినిమా చేయాలి. ఫస్ట్ ఫీల్ ఇందాక కోడిరామకృష్ణ గారు చెప్పినట్టు శ్యాంప్రసాద్ రెడ్డి అసలు దీంతో ఆ పసుపు, ఆ కుంకుమ, ఆ సెంటిమెంటు ఈ శుభశ్వేత ఫిల్మ్స్కి కరెక్ట్ ఏమో, ఎలాంటి పరిస్థితుల్లో ఈ సినిమా వదలకూడదు అని చెప్పి చేశాను.
యాక్చువల్గా ఏంటంటే రేపు పుట్టినరోజు జరుపుకుంటున్నారు కళ్యాణ్ గారు. నేను అడిగా, అన్నయ్య ఇన్ని సినిమాలు తీసావు, రేపు పుట్టినరోజు జరుపుకుంటున్నావు, ఏదైనా స్పెషాలిటీ ఉందా, ఈ సినిమాలు ఇండస్ట్రీ వదిలేసాను, 2-3 సంవత్సరాలు సినిమాలు తీయట్లేదంటే, లేదు తమ్ముడు 2015 నుంచి మనం భారీ ఎత్తున సినిమాలు ప్లాన్ చేద్దాం, 4 పెద్ద సినిమాలు, 4 చిన్న సినిమాలు, అంటే మంచి సినిమాలు చేద్దాం, ప్లాన్ చేద్దాం అని చెప్పి అన్నారు. ఎందుకంటే ఇండస్ట్రీని నమ్ముకుని ఇండస్ట్రీ వచ్చి ఆయన ఎన్ని కోట్లు సంపాదించినా ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న ఆనందం ఆయనకి వేరే ఎక్కడా లేదు. కాబట్టి ఆ ప్యాషన్కి ఆయన ఎప్పుడు కూడా బద్దుడే ఉంటాడు. కాబట్టి 2015లో ఇంకా మరిన్ని మంచి సినిమాలు స్టార్ట్ చేయాలి. ఈ బ్యానర్తో, ఈ శుభారంభంతో, ఈ సినిమాతో ఆయనకి సక్సెస్ సెకండ్ వీక్ స్టార్ట్ అవుతుందని కోరుకుంటున్నాం.
ఇద్దరు మంచి వాళ్ళని పిలిచి సక్సెస్ని పొందాలనే కోరిక రావటమే అదొక పెద్ద సక్సెస్. శ్యాంప్రసాద్ రెడ్డి గారిని పిలిచి ఆయనకి మళ్ళా అరుంధతిని గుర్తు చేసినటువంటి కళ్యాణ్ ఈ సినిమాతో గొప్ప విజయాన్ని సాధించాలని, తిరిగి 15వ సంవత్సరంలో కూడా చాలా సినిమాలు తీసి ముఖ్యంగా ఇండస్ట్రీకి ఇటువంటి సినిమాలు రావాలి, హిట్ సినిమాలు రావాలి. ఒక హిట్ సినిమా వస్తే దాని ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి కళ్యాణ్ గారు ఇటువంటి సినిమాల్ని మరిన్ని తీసి ఇండస్ట్రీకి కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అదే కోవలో ఈ సినిమా కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. తమిళ్లో ఈ సినిమా చాలా పెద్ద సూపర్ హిట్ అయింది. అదేవిధంగా తెలుగులో కూడా దీన్ని బాగా ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ్యాణ్ గారికి ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ రావాలి. ఈ బ్యానరు చాలా మంచి చిత్రాలు నిర్మించేలాగా ఈ సినిమా ఒక నాంది అవుతుందని చెప్పి కోరుకుంటున్నాను. Wish you all the success, all the best.
అన్నం వండితే ఒక మెతుకుని చూసి చెప్తారు చూడు, అన్నం అయిందా కాలేదా అని. ఆ ట్రైలర్ చూసి నేను చాలా ఆనందపడ్డా. 100% సక్సెస్ అవుతానని నా హృదయపూర్వకంగా చెప్తున్నా. 100% success, success, success.